పాలమూరు గడ్డ మీద రైతు పండుగను మా రైతాంగ మిత్రులు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు పాలమూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యలు దామోదర్ రాజ నరసింహ గారు సీనియర్ మంత్రివర్యలు పాలమూరు జిల్లా అల్లుడు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మిత్రులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు సోదరుడు మీ అందరు అభిమానించే నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అదేవిధంగా మా సోదరిమణి శ్రీమతి సీతక్క గారు అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు శాసన మండలి సభ్యులు పిసిసి అధ్యక్షులు మిత్రులు మహేష్ గౌడ్ గారు అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నాకు సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్న మిత్రుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు వేదిక మీదున్న పెద్దలందరూ పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులు కే కేశవరావు గారు అదేవిధంగా వేదిక మీదున్న ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు ప్రాణ సమానులైన వేలాది మంది పాలమూరు బిడ్డలు తరలి వచ్చి ఈ పాలమూరు గడ్డ ఇదే రైతుల వేదిక ఈ రైతు పండుగలో వేలాదిగా తరలి వచ్చి ఈనాడు మేము సంతోషంగా ఉన్నాం సంవత్సర పరిపాలనలో ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టినందుకు తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల రైతాంగానికి మీ ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రానికి నాయకత్వం వహించిన నా తరఫున మొత్తం రైతాంగానికి సందేశం పంపించడానికి విచ్చేసి ఈ పండుగ ఇక్కడే కాదు తెలంగాణలో ఉన్న రైతు వేదికల దగ్గర లైవ్ లో లక్షలాది మంది రైతులు ఈ పండుగ కార్యక్రమాన్ని పాలమూరు జిల్లాలో జరుగుతున్న ఈ ఉత్సవాన్ని ప్రత్యక్షంగా తిలకిస్తున్నారు ఈ అన్ని ఏర్పాట్లు చేసిన తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు వ్యవసాయ శాఖ అధికారులు వివిధ రైతు వేదికల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అధికారుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా మిత్రులారా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడుకు ఈ దేశ రాజకీయాలలోనే ఒక గొప్ప ప్రాధాన్యత ఉన్నది ఈ సందర్భంగా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా పోయిన సంవత్సరం నవంబరు ముప్పై తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా ముప్పై ఐదు వేల పోలింగ్ బూతులలో లక్షలాది మంది బారులు దీరి సీమల దండై త్వరల గడీలను కుప్పగూల్చి ప్రజా ప్రభుత్వాన్ని తేవడానికి పోలింగ్ బూతుల్లో తొంభై రెండు లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి సోనియమ్మ నాయకత్వానికి అండగా నిలబడి ఇవ్వాలకి సరిగ్గా సంవత్సరం పూర్తి చేసుకున్నాం మనస్ఫూర్తిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న ఉత్సవాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు ఏ ఉత్సాహంతో ఏ అభిమానంతో ఏ గుండె ధైర్యంతో ఈ పాలమూరు బిడ్డను ఆశీర్వదించాలని ఈ గడ్డంతా అండగా నిలబడి ఈ జిల్లా అంతా ఏకోన్ముఖమై ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఒక్కసారి వచ్చింది దీన్ని జార విడ్చుకోవద్దని మీరు అండగా నిలబడ్డ రోజు ఇవాళ ఈ సందర్భంగా మీ ఎదురుగా నేను చెప్పదలుచుకున్నా పాలమూరు జిల్లా నల్లమల అడవి ప్రాంతంలో ఒక మారుమూల గ్రామం కొండారెడ్డిపల్లి అనే ఒక చిన్న గ్రామం నుంచి ఒక రైతు బిడ్డగా బయలుదేరిన నేను ఈ జిల్లా కష్టాలను చూసిన ఈ జిల్లా కన్నీలను చూసిన ఈ జిల్లా నుంచే పారుతున్న కృష్ణమ్మ గలగలలు చూసిన కన్న బిడ్డల్ని తల్లిదండ్రుల దగ్గర గుడిసెల దగ్గర వదిలి వలసబోతున్న పాలమూరు బిడ్డల్ని గుంపు మేస్త్రీలు భార్య భర్తల్ని మేటీలుగా పెట్టుకుని తీసుకెళ్లి బొంబాయికి వలస తీసుకుపోతుంటే ఆరు నెలల పసిబిడ్డల్ని కూడా తల్లిదండ్రుల దగ్గర వదిలేసి జంటలుగా వలసలు పోతున్న వాళ్ళ కన్నీళ్లను నేను కళ్ళతో చూసిన ముఖ్యంగా అచ్చంపేట నాగర్ కర్నూలు వనపర్తి ప్రాంతంలో గుంపు మేస్త్రుల నాయకత్వంలో తట్టపని పారపని మట్టి పని కోసం బొంబాయి దిక్కు వలసలు పోతుంటే ఆనాడు బస్సులు ప్రత్యేకంగా వందలాది బస్సులు ఈ జిల్లా నుంచి వలసలు తీసుకెళ్లడానికి రైతాంగాన్ని తీసుకెళ్తుంటే వనపర్తిలో నేను చదువుకునే వాడిని ఆ రోజు నేను అనుకున్నా ఏదైనా ఒక రోజు మనకు రాకపోతుందా ఎల్లకాలం ఎప్పుడు ఇట్లనే ఉంటుందా ఒకరోజు మనకు వస్తుంది ఆనాడు నేను నాకు ఈ అవకాశం వస్తుంది అనుకోలేదు మన పాలమూరు బిడ్డకు రోజు అవకాశం వస్తుంది అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ జిల్లా వలసలను నిలువరించి ఈ జిల్లా బిడ్డల్ని సొంత ఊర్లో సొంత వ్యవసాయం సొంత కుటుంబానికి దగ్గరగా ఉండి జిల్లాను ఆదుకోకపోతారా అని నేను ఎదురు చూసిన సరిగ్గా డెబ్బై సంవత్సరాల తర్వాత ఆనాడు ఉమ్మడి హైదరాబాదు రాష్ట్రం మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఈ జిల్లా బిడ్డ పూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అయితే డెబ్బై సంవత్సరాల తర్వాత మీ బిడ్డ కొండారెడ్డి పెళ్లి నుంచి బయలుదేరిన ఒక రైతు బిడ్డ మీ అభిమానంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ నాయకత్వము వచ్చే అవకాశం వచ్చింది నా జన్మ ధన్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఈ అవకాశం ఆశామాషగా వచ్చింది కాదు ఈ వచ్చిన అవకాశాన్ని అల్లరి చిల్లర పనుల కోసము అనవసరమైన ఖర్చుల కోసమో ఆర్బాడబ్ ఏసాలు వేయడానికో కాదు ఇది ఒక బాధ్యత ఈ బాధ్యతను జవాబుదారి తనంతో నిర్వహించాల్సిన బాధ్యత నా మీద ఉన్నది వేదిక మీద నా వయసంతా అంత అనుభవం ఉన్న కేశవరావు గారు ఉన్నారు ఎంతో అనుభవజ్ఞులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు జూపల్లి కృష్ణారావు గారు దామోదర్ రాజ్ నరసింహ గారు చాలా సుదీర్ఘకాలం మంత్రులుగా వివిధ హోదాలు చేసిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని ఆనాడు ఎన్నికల్లోనే తోడుగా కాదు ఈనాడు కూడా అండగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ వేదిక మీద ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా వయసులో చిన్నవాణి అయినా మీ అందరి ఆశీర్వాదం ఉండబట్టి పాలమూరు జిల్లాకు అవకాశాలు ఇవ్వాలని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద బాధ్యత అయిన ముఖ్యమంత్రి కూర్చో పాలమూరు బిడ్డలకు ఇచ్చిండ్రు మనమందరం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే నేను ఎన్నడూ మంత్రిగా కానీ కేంద్ర మంత్రిగా కానీ ఏ బాధ్యత చేయలే జిల్లా పరిషత్ మెంబర్గా జెడ్పీడీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ప్రజలల్లో కలిసి పనిచేసినా కానీ అధికారంలో ఏ కుర్చీలో నేను కూర్చోలే కానీ మీరు అండగా నిలబడి మీరు ఆశీర్వదించడం తోటి పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఇవాళ ముఖ్యమంత్రి అని ఒక పెద్ద కుర్చీలో కూర్చోబెట్టి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఇవాళ నవంబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇదే పాలమూరు గడ్డ మీద ఈ పండుగ మనతో కలిసి చేసుకోవడానికి వేదిక మీద పెద్దలందరూ వచ్చిండ్రు అంటే వాళ్ళందరూ మన పాలమూరు జిల్లాకు అండగా నిలబడ్డారు ఇది మనకు ఒక గొప్ప అవకాశం అని నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా టిఆర్ఎస్ నాయకులు బిజెపి నాయకులు ముఖ్యంగా బిఆర్ఎస్ వాళ్ళు చంద్రశేఖరరావు గారి కుటుంబం ఏ రకంగా మాట్లాడుతున్నో ఏ రకంగా విమర్శిస్తున్నారో ఏ రకంగా తిడుతుండ్రో నిశితంగా మీరు అందరూ గమనించండి పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేసిండ్రు రెండు సార్లు ముఖ్యమంత్రి అయినరు వారు ఏమి చేసిండ్రు నాకంటే మీకు ఎక్కువ తెలుసు ఎందుకంటే ఈ మట్టిని నమ్ముకున్న మీరు ఈ మట్టిలోనే పుట్టి మట్టిలోనే కలిసే మీరు ఈ మట్టి శాశ్వతమని నమ్మిన మీకు రైతు రుణమాఫీ గత ప్రభుత్వంలో జరిగిందా రైతుకు గిట్టుబాటు ధర వచ్చిందా ఆనాడు రావు గారు స్వయంగా మాట్లాడిన మాటల్ని ఈనాటి రైతాంగం మర్చిపోయిందని వారు అనుకుంటున్నారా ఆనాడు ఊరేస్తే ఊరేసుకున్నట్టే అన్నది ఈ పెద్ద మనిషి చంద్రశేఖర్ గారు కాదా ఇవాళ మరి నేను మిమ్మల్ని అడుగుతున్న మీ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని నేను అడగదలుచుకున్నా ఆనాడు ఊరేసుకుంటే ఊరేసుకున్నా అన్నట్టు ఆనాటి ప్రభుత్వం అంటే ఈనాడు మీరు ఊరేసుకుంటే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిన మాట ఉత్తమ్ కుమార్ రెడ్డిది కాదా ఊరేస్తే ఊరేసుకోండి అని చెప్పిన ఆనాటి పెద్ద మనిషి మీరు వరి వేసుకొని వేసుకున్న వరికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం మీ ఖాతాలో మూడు రోజుల్లోనే బోనస్ కనక వర్షం గలగల రాలుతుంటే బిఆర్ఎస్ గుండెల్లో పిడుగులు పడుతున్నట్టుగా ఉన్నది మిత్రులారా ఇవాళ కాళేశ్వరం కట్టినా అన్నాడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు చేపట్టినా అన్నాడు ఇప్పటి వరకు పది సంవత్సరాలలో చంద్రశేఖర్ రావు గారు కేవలం సాగునీటి ప్రాజెక్టుల కోసం కాంట్రాక్టర్ల కోసం ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు అందులో కాళేశ్వరానికి లక్ష రెండు కోట్ల రూపాయలు లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు పండిన పంటను కాళేశ్వరం నీళ్లతో పండించిన అని గొప్పలు చెప్పుకున్నాడు వారు చెప్పుకున్నప్పుడు మేమేం అనలేదు కానీ వారు కట్టిన ప్రాజెక్టులు సుందిర్ల కావచ్చు మేడిగడ్డ కావచ్చు అన్నారం కావచ్చు ఈ బ్రిడ్జులు కుప్ప కూలిపోయి చుక్క నూరు లిఫ్ట్లు చెయ్యకపోయినా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులు అది జూరాల కావచ్చు శ్రీశైలం కావచ్చు నాగార్జున సాగర్ కావచ్చు నెట్టంపాడు కావచ్చు సాగర్ కావచ్చు సాగర్ కావచ్చు మంజురా కావచ్చు లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు ఇందిరా సాగర్ కావచ్చు సీతారామ సాగర్ కావచ్చు ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టి ఆ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇచ్చి వరుణుడు కర్ణిస్తే ఈ సంవత్సరం కాళేశ్వరం లేకపోయినా చుక్క నీరు ఇవ్వకపోయినా ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు చరిత్రలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలలో ఏ రాష్ట్రం ఉమ్మడి ఇరవై మూడు జిల్లాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పదమూడు తెలంగాణలో ఉన్న పది ఉమ్మడి ఇరవై మూడు జిల్లాలలో కూడా ఒక పంటకు ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఓట్లు ఎన్నడు పండలే మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలనలో మన ప్రభుత్వంలో ఒక పంటకు అరవై ఆరు లక్షల ఎకరాలల్లో ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఒట్లు పండించి ఈ గడ్డ మీద పాలమూరు గడ్డ మీద రైతు పండుగ చేసుకుంటున్నాం మనకు రైతు పండుగ చేసుకునే హక్కు లేదని బీఆర్ఎస్ వాళ్ళు అంటుండ్రు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా మిత్రులారా పది సంవత్సరాలు మొదటి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు నాలుగు విడతలు అన్నాడు మిత్తి నేనే కడతా అన్నాడు ఆయన కట్టిన దాంట్లో అసలు కంటే మిత్తికే ఎక్కువైంది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మళ్ళీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు మొదటి నాలుగు సంవత్సరాలు అన్నా పైస కూడా ఆఖరి సంవత్సరం ఔటర్ రింగ్ రోడ్డును అమ్మి పదకొండు వేల కోట్ల రూపాయలు ఖాతాలో వేస్తే ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు మిత్తికే పోయినాయి అసలు చెల్లించింది రెండు వేల ఐదు వందల రావు గారు మీరు వినండి స్పష్టంగా ఆర్థిక మంత్రిగా మీరు బాధ్యత నిర్వహించింది కదా ఔటర్ రింగ్ రోడ్ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు తెగ నమ్మి ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించి ఒక అద్భుతమైన ఆస్తిని నగరానికి తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే దాన్ని అమ్మేసి ఐదు సంవత్సరాలలో రైతు రుణమాఫీ చేసింది మీరు పదకొండు వేల కోట్లు అయితే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మెత్తికే సరిపోయినాయి మీరు చెల్లించిన అసలు రెండు వేల ఐదు వందల కోట్లే ఇవాళ ఈ వేదిక మీద నుంచి లెక్కలు చెప్తున్నా ఇవాళ నువ్వు అనొచ్చు పాలమూరులో మేము లేము కదా నువ్వు ఎట్లన్నామని ఇదే లెక్కలు అసెంబ్లీలో నేను లెక్కలు తేలుస్తా ఐదేళ్లలో మొదటి సంవత్సరం నువ్వు రైతు రుణమాఫీ చేసిన ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మిత్తి కాదు రైతుల బిడ్డల్ని సొంత ఊర్లో సొంత వ్యవసాయం కుటుంబానికి దగ్గరగా ఉండి జిల్లాను ఆదుకోకపోతారా అని నేను ఎదురు చూసిన సరిగ్గా డెబ్బై సంవత్సరాల తర్వాత ఆనాడు ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఈ జిల్లా బిడ్డ బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అయితే డెబ్బై సంవత్సరాల తర్వాత మీ బిడ్డ కొండారెడ్డి పెళ్లి నుంచి బయలుదేరిన ఒక రైతు బిడ్డ మీ అభిమానంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ నాయకత్వము వచ్చే అవకాశం వచ్చింది నా జన్మ ధన్యమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా మిత్రులారా ఈ అవకాశం మాసామాసిగా వచ్చింది కాదు ఈ వచ్చిన అవకాశాన్ని అల్లరి చిల్లర పనుల కోసము అనవసరమైన ఖర్చుల కోసమో ఆర్భాటపు ఏషాలు వేయడానికో కాదు ఇదొక బాధ్యత ఈ బాధ్యతను జవాబుదారీతనంతో నిర్వహించాల్సిన బాధ్యత నా మీద ఉన్నది వేదిక మీద నా వయసంతా అంత అనుభవం ఉన్న కేశవరావు గారు ఉన్నారు ఎంతో అనుభవజ్ఞులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు జూపల్లి కృష్ణారావు గారు దామోదర్ రాజ్ నరసింహ గారు చాలా సుదీర్ఘకాలం మంత్రులుగా వివిధ హోదాలు చేసిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని ఆనాడు ఎన్నికల్లోనే తోడుగా కాదు ఈనాడు కూడా అండగా ఉన్న శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఈ వేదిక మీద ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా వయసులో అయినా మీ అందరి ఆశీర్వాదం ఉండబట్టి పాలమూరు జిల్లాకు అవకాశాలు ఇవ్వాలని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద బాధ్యత అయిన ముఖ్యమంత్రి కూర్చో పాలమూరు బిడ్డలకు ఇచ్చిండ్రు మనం అందరం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే నేను మంత్రిగా కానీ కేంద్ర మంత్రిగా కానీ ఏ బాధ్యత చేయలే జిల్లా పరిషత్ మెంబర్గా జడ్పీడీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ప్రజలలో కలిసి పనిచేసిన కానీ అధికారంలో ఏ కుర్చీలో నేను కూర్చోలే కానీ మీరు అండగా నిలబడి మీరు ఆశీర్వదించడం తోటి పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఇవాళ ముఖ్యమంత్రి అని ఒక పెద్ద కుర్చీలో కూర్చోబెట్టి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఇవాళ నవంబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇదే పాలమూరు గడ్డ మీద ఈ పండుగ మనతో కలిసి చేసుకోవడానికి వేదిక మీద పెద్దలందరూ వచ్చిండ్రు అంటే వాళ్ళందరూ మన పాలమూరు జిల్లాకు అండగా నిలబడ్డారు ఇది మనకు ఒక గొప్ప అవకాశం అని నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా టిఆర్ఎస్ నాయకులు బిజెపి నాయకులు ముఖ్యంగా బిఆర్ఎస్ వాళ్ళు చంద్రశేఖరరావు గారి కుటుంబం ఏ రకంగా మాట్లాడుతున్నో ఏ రకంగా విమర్శిస్తుందో ఏ రకంగా తిడుతుండ్రో నిశితంగా మీరు అందరూ గమనించండి పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేసిండ్రు